వచ్చింది.
కింగ్డమ్ సాంగ్ వచ్చింది, మామూలుగా లేదు. నేను అనుకున్నా ఏందప్ప సినిమా ఇట్లా ఏమన్నా డబ్బింగ్ కొట్టి నూకి పడేసి ఏమన్నా రిలీజ్ చేసిన రాయింది అనుకున్నా. ఫస్ట్ స్టార్టింగ్ ఇట్లా రాగానే ఒక జీప్ వస్తది, జీప్ లా హీరోయిన్ ని కలవనికి వస్తే పైన నుంచి వెళ్ళి హీరోయిన్ వస్తది. వచ్చి ఆయన దగ్గరకు వచ్చి చూసి ఇట్లా జీప్ లా శవాలు ఉంటాయి, ఆ శవాలను చూసి షాక్ అవుతుంది ఆమె. అరే నన్ను కలవనికి రావాలంటే తర్వాత రా అని చెప్పేసి ఇట్లా చెప్పి ఒక సాంగ్ వస్తది. కానీ ఈ మూవీ అనేది ఒక రేంజ్ లో ఉంటది బరాబర్. విజయ్ దేవరకొండ is back. ఏంటంటే విజయ్ దేవరకొండ అని అందరూ తక్కువ అంచనా వేసిండ్రు. ఒక్కటే చెప్తున్నా, ఒక హీరో సినిమా హిట్ అయితేనే క్రేజ్ ఉంటది. కానీ ఆ విజయ్ దేవరకొండ సినిమాలు ఫ్లాప్ అయినా కూడా ఆయనకు ఒక క్రేజ్ ఉండదు. క్రేజ్ అంటే ఏంది? సక్సెస్. సక్సెస్ అనేది ఎట్లా పెట్టుకోవాలనో అట్లా పెట్టుకున్నాడు మన విజయ్ దేవరకొండ. అంటే ఏందనుకున్నావు, విజయం ఎప్పుడు వెనకనే ఉంటది. కింగ్డమ్ మూవీలో అని అరిచిండు అని అనుకున్నా కుర్రి, ఆ అరుపు వెనక పెద్ద స్టోరీ ఉండదు. ఆ స్టోరీ మీరు కనుక్కోవాలంటే సినిమా చూడాల్సిందే. కానీ కింగ్డమ్ మూవీ మనం అనుకునే కన్నా పదింతలు ఎక్కువ ఖతర్నాక్ లో వస్తున్నది. ఈ సినిమాని బరాబర్ చూడరు. చిరంజీవి తర్వాత టాలీవుడ్ లా అంత క్రేజ్ సంపాదించిన హీరో అంటే కేవలం అంటే కేవలం విజయ్ దేవరకొండ. విజయ్ దేవరకొండని తొక్కడం ఎవ్వరు వల్ల కాదు. కావాలని చెప్పి అవి ఇవి అని చెప్పి ఆయన ట్రోల్ చేస్తున్నారు. ట్రోల్ చేసే ట్రోల్స్ నా కొడుకులారా ఒక్కటి చెప్తున్నా బరాబర్, విజయ్ దేవరకొండ ఆయన సినిమా ఫ్లాప్ అయినా కూడా అందుట్లో ఉండే సన్నివేశాలు బయట వచ్చి ప్రతి ఒక్కరిని అలరిస్తాయనే సంగతి మర్చిపోకుర్రి. ఇంకోటి, నేను ఆయన ఫ్యాన్ కాదు, ప్రతి ఒక్క హీరోని నేను గౌరవిస్తా. కాబట్టి ప్రతి హీరోని మనం ప్రేమించాలంటే ఒక హీరోకు మనం బానిసలయ్యి ఈ హీరోని ఏమైనా అంటే కొడతాం, ఈ హీరో పేరుకొస్తే మేము నొక్కుతాం, ఈ హీరో ఇట్లా కాదు అట్లా కాదు అనేది కాదు ముఖ్యం. ఇంపార్టెంట్ మనం సినిమాని సినిమా లాగా చూడాలి. ఇంకొకటి క్రేజ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. నేనేమన్నా ఆయన సినిమాలు ఏమన్నా హిట్ అయినా అన్ని ఫ్లాప్లే అయినాయి. ఫ్లాప్లు అయినా కూడా ఆయన రేంజ్ ఆయనకు ఉంటది. అంటే ఆయన వేసే బట్టలు కానీ స్టైల్ కానీ మాట్లాడే పద్ధతి కానీ కిర్రాకుంటది. ఆయన మూవీలు వచ్చినాయంటే మాత్రం ఒక్కొక్కరు ఇట్లా లైన్ కట్టి క్యూ కట్టి చూస్తారు బరాబర్. ఫస్ట్ కలెక్షన్స్ ఎట్లుంటాయి తెలుసు కదా మీకు. ఒక్కసారి సినిమా రిలీజ్ కాగానే కింగ్డమ్ సినిమా మాత్రం చరిత్రలో నిలిచిపోతది. అర్జున్ రెడ్డి మూవీ ఎట్లుండది, అర్జున్ రెడ్డి తాత అవుతుంది బరాబర్ చెప్తున్నా.
అంటే ఇప్పుడు ఫ్లాప్లో హీరో అంటావా? ఫ్లాప్లో హీరో అంటున్నా
ఫ్లాప్ అయినా కూడా సక్సెస్ఫుల్ గా సక్సెస్ అవుతున్న హీరో మన విజయ్ దేవరకొండ.
ఈ సినిమా ఫ్లాప్ అయితే కష్టమేమో ఇండస్ట్రీలో.
అట్లానే ఏమి ఉండదు. ఎప్పుడైనా ఫ్లాప్ అనేది ఎవరికి కాలేదు. చిరంజీవి సార్ అటువంటిదే వరుసగా ఫ్లాప్లు చూసిండ్రు, పెద్ద ఎన్టీఆర్ సార్ అటువంటిదే ఫ్లాపులు కూడా చూసిండ్రు. ఎవరు ఫ్లాప్ కానీ చెప్పండి. ఫ్లాప్ అయితే ఇక హీరో కిందికి పడిపోయినట్ట కాదు. Industry is most important. ఏదైనా సరే ఎప్పుడు ఫ్లాప్ అనేది కాదు. ఇగో ఒక స్టోరీ అనేది తీసుకొని పోతది.
అంటే ఆయన ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల ఏమైనా ఫెయిల్ అవుతున్నాయి అనుకోవచ్చా సినిమాలు?
ఓవర్ ఎవరు చేయలేదు. ఏ హీరో చేయలేదు చెప్పు, చెప్పు నేను చెప్తా. ఏ హీరో ఓవర్ చేయలేదు, ప్రతి ఒక్క హీరో ఓవర్ చేసి.
ప్రభాస్ ప్రభాస్ చాలా ప్రభాస్.
ప్రభాస్ గానీ మహేష్ బాబు గానీ ఎంత ఎదిగినా ఒదిగినట్టు ఉంటారు.
ఉమ్, ఆ.
విజయ్ దేవరకొండ కొంచెం బాడీ
ఆనా ఇప్పుడు ఈయన కూడా ఒదిగినట్టు ఉండరు. ఆయన ఇగో కొంతమంది ఎట్లుంటారు అంటే ఇప్పుడు లోపల ఒకలాగా ఉంటారు, బయట ఒకలాగా ఉంటారు. కానీ ఈయన ఏమిటంటే బయట లోపల అంతా ఒకలాగానే ఉంటాడు.
కానీ మొన్న సూర్య
గలీజ్ మాట్లాడలేదు కదా.
కానీ మొన్న సూర్య ఈవెంట్ కి వచ్చి, రెట్రో ఈవెంట్ కి వచ్చి ఆదివాసుల్ని ఏదో కించపరిచే విధంగా మాట్లాడాడు.
నేను చూడలేదు బ్రదర్, నేను చూడలేదు, నేను చూడలేదు.
ఆయన పైన కేసు కూడా నమోదైంది. ఉమ్.
చూడండి ఎందుకు ఇదే ట్రోలింగ్ అంటే నేను చూసిన దాని గురించి మాట్లాడతా, చూడని దాని గురించి అదొకటి ఇదొకటి మాట్లాడి స్పెల్లింగ్ మిస్టేక్ కావద్దు.
ఆ? ఆయన అన్న మాటకే ఆయన అన్న మాటకే
ఎందుకంటే ఒక హీరోని ఇదే తొక్కడం అంటే ఇది క్వశ్చన్స్ మీరు చూసారా, ఇది మీకు తెలుసా అని అడగడం నేర్చుకోండి. బరాబర్ చెప్తున్నా.
ఉమ్.
విజయ్ దేవరకొండ is great. ఆయన మాత్రం ఖతర్నాక్ యాక్టరు. ఈసారి కింగ్డమ్ మూవీ తోటి 1700 కోట్లు బరాబర్ కొడతాడు, రాసి పెట్టుకోండి.
మీకెంత ఇచ్చాడు?
కింగ్ అవుతాడా?
మీ